Hi hello friends, welcome to my channel Meenakshi Vantashala. నేను ఈరోజు తోటకూర చేస్తున్నానండి. మేము రెగ్యులర్గా వాకింగ్కి వెళ్తాం గ్రౌండ్కి. సో అలా మెడిసిన్ లేకుండా మంచిగా ఫ్రెష్గా పెరిగిన తోటకూరనైతే నేనైతే తెంపుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని ఇలా లేతగా ఉన్నది చాప్ చేసేసుకొని వాటర్లో శుభ్రంగా కడిగేసుకొని నేను ఇలా స్ట్రైనర్లో జల్లిలో వేసేసుకున్నాను వాటర్ అంతా పోయే వరకు. సో ఇది రిచ్ ఇన్ ఏ విటమిన్ అండి. కంటి సమస్యలు ఎవరికైనా ఏదైనా ఉంటే మాత్రం ఇది రెగ్యులర్గా తీసుకోవడం వలన కంటి చూపుకున్న ప్రాబ్లమ్స్ కానీ విజన్ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి. సో రెగ్యులర్గా తీసుకోవడం, leafy vegetable తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో నేను ముందుగానైతే బౌల్ తీసేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను. సో వీటికి కావాల్సింది మెయిన్గా వెల్లుల్లి అండి. ఉల్లిగడ్డ ప్లేస్లో వెల్లుల్లి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను నేను. సో ఇందులో తోటకూరలో ఉప్పు అనేది ఉంటుందండి. సో మనము కాస్త మగ్గిన తర్వాత చూసేసుకొని వేసేసుకోవాలి. ముందుగానే వేసేసుకుంటే ఉప్పు ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో కావాల్సిన మీరు కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే గంజిలోనే వేసుకున్నాను, లేతగా ఉంది కాబట్టి. సో అప్పుడప్పుడు మీరు కావాల్సిన స్మాష్ చేసేసుకోవచ్చు, లేకపోతే పప్పు కవ్వంతో కలిపేసుకోవచ్చు. సో మీరు కూడా ఇలా హెల్దీ ఫుడ్ చేసేసుకొని మీరు కూడా హెల్దీ ఉండండి. సో మ్యాక్సిమం leafy vegetables తినడం వలన మనకు చాలా హెల్త్ బెనిఫిషియల్స్ ఉన్నాయండి. So please like, share and subscribe to my channel. Comment చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.